ఇంట్లో ఒవెన్ లేకపోయినా పర్ఫెక్ట్గా బేకరీ స్టైల్లో ఎగ్ పఫ్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందైతే ఒక గిన్నెలోనికి 2.5 కప్పుల వరకు మైదా పిండి, కొద్దిగా సాల్ట్, బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. చేతితో పట్టుకుంటే కొద్దిగా ముద్దలాగా రావాలి. అలా వచ్చిన తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోనికి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు కూడా వేసేసి బాగా ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులోనే కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని బాగా ఫ్రై చేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి మైదా పిండి, కొద్దిగా బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కలుపుకున్న పిండిలో నుండి చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఇలా బాగా పల్చటి చపాతీలాగా చేసుకోవాలి. ఒక చపాతీ పైన మైదా పేస్ట్ని, పొడిపిండిని కూడా వేసుకుని దానిపైన ఇంకొక చపాతీని వేసుకోవాలి. ఇలాగే ఒక 6 నుండి 7 చపాతీల వరకు కూడా ఇదే ప్రాసెస్ చేసుకోవాలి. తర్వాత ఇలా షీట్స్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక షీట్ తీసుకుని లైట్గా రోల్ చేసుకుని దానిపైన రెడీ చేసుకున్న కర్రీని, అలాగే ఒక హాఫ్ ఎగ్ని కూడా పెట్టుకుని మైదా పేస్ట్తో ఇలా అతికించుకోవాలి. ఇలా అన్నిటిని కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వేడెక్కిన ఆయిల్లోనికి వీటిని వేసుకుని లో ఫ్లేమ్లోనే బాగా క్రిస్పీగా అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల లేయర్స్గా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అన్నిటిని కూడా ఇలా ఫ్రై చేసుకుంటే బేకరీ స్టైల్లో ఎగ్ పఫ్ని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి.